Hi friends, welcome back my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేనైతే ఏ వీడియోలు పెట్టినా మీకైతే వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేమైతే ఇక్కడ ఇంటి దగ్గర నుండి బయలుదేరిపోయి బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. బస్ అయితే ఎక్కాము. మా ఆడపడుచు, నేను, మా అత్తమ్మ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మా అక్క అయితే డెలివరీ అయిపోయిందన్నమాట. అందుకని చెప్పేసి చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాము. మా బాబు అయితే పడుకుని పోయాడు. ఇక్కడ మేము బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ స్టాండ్ నుండి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి పరకాల బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయాం. మేము వచ్చేసి వరంగల్కి అయితే వెళ్ళాలి. బాబు అయితే పడుకుని పోయాడు కాబట్టి నాకైతే పెద్దగా అయితే ఇబ్బంది అయితే లేదు. అదే లేసుంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ బస్సులో అయితే చాలామంది అయితే లేరన్నమాట. మాకు వచ్చేసి ఇక్కడ లేడీస్కి అయితే ఫ్రీ బస్ అనమాట. జెంట్స్కి అయితే మనీ పే చేయాలి. అక్క డెలివరీ అయింది అయితే నిన్న అనమాట. వన్ డే అయితే అవుతుంది. వన్ డే తర్వాత అయితే మేమైతే వెళ్తూ ఉన్నాము హాస్పిటల్కి. ఇది వచ్చేసి దారి మధ్యలో చూడండి, మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. కానీ ఇక్కడ పత్తి మిర్చి చెట్లు అయితే కనబడలేదు. మేము వచ్చేసి వరంగల్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి, వరంగల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ పక్కకే అయితే ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు. మేము చూసాము, బాగానే ఉన్నాయి కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. తీసుకుందామని చెప్పేసి అనగానే చూస్తూ ఉన్నాము. అనారును యాపిల్స్ అయితే ఉన్నాయి, దానిమ్మకాయలను యాపిల్స్ అయితే ఉన్నాయి. యాపిల్స్ అయితే తీసుకున్నాము. సరే ఇంకా ఏమన్నా బాగానే ఉన్నాయి చూద్దామని చెప్పేసి చూడగానే ఇక్కడ రేగుపళ్ళు అంటారు, గంగరెగ్గాయలు అని చెప్పేసి మా పాప అయితే కావాలని చెప్పేసి ఏడ్చిందనమాట. సరే తీసుకుందామని చెప్పేసి అయితే అవి కూడా తీసుకున్నాము. 1 కేజీ అయితే. ఇక్కడ వరంగల్లో వచ్చేసి ఎక్కువ ముస్లిం వాళ్ళైతే ఫ్రూట్స్ అయితే అమ్ముతారంట. నాకైతే తెలియదు, తెలుసుకొని అయితే చెప్తున్నాను. ఇక్కడ మేము ఫ్రూట్స్ అయితే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాం. దారి మధ్యలో చూడండి, కొంచెం దూరంలోనే ఉంటుందన్నమాట హాస్పిటల్, కొంచెం లోపలికని. అందుకని చెప్పేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇది చూడండి, కమాన్ ఉంది కదా, దీని లోపల నుండి అయితే ఇప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి. హాస్పిటల్ నేమ్ వచ్చేసి క్యూర్వెల్ హాస్పిటల్ అనమాట. హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. మా పాప పుట్టింది కూడా ఇదే హాస్పిటల్ అన్నమాట. మా బాబు వచ్చేసి వేరే హాస్పిటల్. ఇక్కడ వచ్చేసి ఇదే రూమ్లో అన్నమాట. మా అక్కకు వచ్చేసి పుట్టింది పాప, అందుకని చెప్పేసి పాపనైతే ఈ రూమ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళైతే ఉన్నారు పాప దగ్గర చూసుకోవడానికి. మేమైతే ఇక్కడికి వచ్చేసాం. మా అక్క వచ్చేసి ఇంకా ఐసీయూలో నుండి అయితే బయటికి అయితే రాలేదన్నమాట. ఇక్కడ పాపనైతే తీసుకొచ్చారు, బయట అయితే ఉంది. చూడండి, చాలా క్యూట్గా అయితే ఉంది.
నా పక్కకు ఉంది చూసారా, తనే అనమాట మా అమ్మ. ఇక్కడ చూడండి, నేను పాపనైతే ఎత్తుకోమంటే సరే ఎత్తుకుందాం అని చెప్పేసి దాంతోనైతే ఎత్తుకున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, మనం ఎత్తుకుంటే వాళ్ళకి బ్యాక్టీరియాలు అయినా ఉంటాయి కాబట్టి చేతిని అయితే ఎత్తుకోకుండా దాంతోనే ఎత్తుకుంటామన్నమాట. మా అత్తమ్మకైతే ఇచ్చాను ఎత్తుకోమని, మా అత్తమ్మ కూడా ఎత్తుకుంది. ఇక్కడ నేను ఎత్తుకున్న తర్వాత అయితే మా అత్తమ్మకు ఎత్తుకోమని అయితే ఇచ్చాను. మా అత్తమ్మ మా ఆడపడుచు కూడా ఎత్తుకొని అయితే చూశారు. ఇక్కడ చూసిన తర్వాత విక్కీ అనమాట, మా అక్క వాళ్ళ బాబు విక్కీ అనమాట. సేమ్ విక్కీ లాగానే ఉందని చెప్పేసి చూసుకుంటూ నవ్వుతున్నాము. మా ఆడపడుచు చూడండి లేపుదామని చెప్పేసి ట్రై చేస్తుంది, కానీ చాలా గాఢ నిద్రలో ఉంది పాప, తనైతే అస్సలు లేవట్లేదు. ఇక్కడ వెనకాల వచ్చి ఉన్నాడు చూడండి, మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, మా బావ. మా బాబునైతే ఎత్తుకున్నాడు. ఇక్కడ చూడండి మా బాబు, మా అక్క వాళ్ళ బాబు వచ్చేసి చిన్న బాబు కాబట్టి ఇబ్బంది పెడతానని చెప్పేసి కొన్ని ఆడుకోవడానికి బొమ్మలు అయితే తీసుకొచ్చారు. మా బాబు వాటిని పట్టుకొని అయితే ఆడుకుంటున్నారు మా పిల్లలు వచ్చేసి. ఇక్కడ మా అక్క వచ్చేసి ఐసీయూలో ఉందన్నమాట, ఇంకా బయటకైతే తీసుకొని రాలేదు. అందుకని చెప్పేసి మేమే ఒక్కసారి వెళ్ళేసి కలుద్దామని చెప్పేసి పైకైతే వెళ్ళాము. వెళ్ళేసి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి రెడ్ కలర్ చీర కట్టుకుని చూసారా, మా అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట. తిను వచ్చేసి మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బాబు. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకొని కూర్చుంది చూసారా, తను వచ్చేసి మా అక్క వాళ్ళ ఆడపడుచు. వాళ్ళందరూ కూడా అదే రోజు అయితే వచ్చారు చూడడానికి. మేమైతే చూసేసి కిందికైతే వస్తూ ఉన్నాము. హాస్పిటల్ నుండి బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే హాస్పిటల్ నుండి చూసేసి మేమైతే బయటికి అయితే వచ్చాము. ఇక్కడ హాస్పిటల్ తర్వాత మేమైతే కొద్దిగా తీసుకోవాల్సిన షాపింగ్ బట్టలు కింద ఉన్నాయన్నమాట, డ్రెస్సులు. ఎందుకంటే మా బాబుకి ఫస్ట్ బర్త్డే కాబట్టి అది షాపింగ్ అయితే చేయాలి. ఎలాగో హనంకొండకు అయితే వచ్చాము కదా వరంగల్కి, ఇది అలాగే హనంకొండకు వెళ్ళేసి షాపింగ్ కూడా చేసి వెళ్దామని చెప్పేసి అనుకున్నామన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం పొద్దునైతే బయలుదేరిపోయాము. ఇప్పుడు షాపింగ్ చేసి అయితే వెళ్ళాలి, చూడాలి ఏ టైం అవుతుందో. షాపింగ్ అంటే ఖచ్చితంగా టైం అయితే పడుతుంది, దాదాపు నైట్ అయితే అయిపోతుందని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాము. షాపింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, ఎందుకంటే లాగ్ అవుతుందని చెప్పేసి వీడియో నేనైతే ఇది ఒకటే అప్లోడ్ చేశాను. Thank you friends watching my video. Bye friends.